తక్కువ రేట్లకే చికెన్ బిర్యానీతో పాటు వివిధ రకాలకు సంబంధించిన ఐటమ్స్ కూడా, ఆ చికెన్ సంబంధించిన ఐటమ్స్ కూడా అమ్ముతా ఉన్నారు. ఈ నేపథ్యంలో తక్కువ రేట్లు ఎలాంటి అంటే ఎలా పడతా ఉంది అనే అంశంపై ప్రస్తుతం ఎవరైతే కాకా హోటల్ యజమాని ఉన్నారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి చికెన్ ధరలు కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి, మీరు తక్కువ ధరలకు నాణ్యమైన ఫుడ్ ఇస్తున్నారని చెప్పేసి ఇక్కడ తిన్న biryani తిన్నటువంటి వారు కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను చెప్పడం ఏం లేదండి, నాకు అంటే ఇలా మనం మార్జిన్ అనేది ఎక్కువ ఏమి ఉండదు, తక్కువ మార్జిన్లో ఎక్కువ బిజినెస్ చేసుకుందాం అనే కాన్సెప్ట్తో పెట్టింది. ఇంకోటి ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండాలి. ఇప్పుడు biryani అంటే ఆల్మోస్ట్ రెస్టారెంట్లలోనే దొరుకుతుంది, అందరు తినలేరు. నార్మల్ పీపుల్స్ అయితే అందరు వెళ్ళి రెస్టారెంట్లలో తినలేరు. సో అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి సెవెంటీ రూపీస్లో లిమిట్ క్వాంటిటీతోని క్వాలిటీ biryani ఇస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనమే చేస్తాం, ఏదో వర్కర్ని పెట్టుకొని మాస్టర్ని పెట్టుకొని చేస్తే దీంట్లో మనకేం మిగలదు. సో మనమే ట్రైనింగ్ తీసుకొని మనమే చేస్తున్నాం, ఓన్గా చేసుకుంటున్నాం కాబట్టి బిర్యానీకి లేని ఒక టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ మిగులుతుంది నాకు. అంటే అన్నీ పోను ఎక్కడెక్కడ పోను అంటే ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ మార్జిన్ అనుకోండి. మామూలుగా అయితే ఫుడ్ బిజినెస్ ఎట్లుంటుంది అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, యాభై శాతం ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, యాభై శాతం ప్రాఫిట్ ఉంటుంది. కానీ మా దగ్గర తక్కువ ప్రాఫిట్, అట్లా తక్కువ అని చెప్పేసి ఏదో అన్క్వాలిటీగా ఏమి ఇచ్చేది ఉండదు. కావాలంటే చెక్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు biryani ప్రిపరేషన్ మొత్తం టూ అవర్స్ పడుతుంది. మీకు మనం వాడే ఇంగ్రీడియంట్స్ కానీ చికెన్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా సరే డైలీ డైలీ ఫ్రెష్ తెచ్చి చేస్తాం మేము. కాకపోతే
అంటే ఇదే ఎలా టాక్ వచ్చింది సిక్స్టీ నైన్ రూపీస్ పెట్టాలి biryani?
మనం biryani అంటే చాలామంది లైక్ చేస్తారు. మన తెలంగాణలో ఎస్పెషల్లీ biryani మంచి అది ఉంది. కాకపోతే అందరూ తినలేరు కదా, అందరికీ తినేలా పెడదామనే ఉద్దేశంతోనే ఆలోచించి ఆలోచించే కాన్సెప్ట్తోని తక్కువ రేట్లో biryani తీసుకురావడం. మనము ఎక్కడైతే ఎక్కడ ఉన్నాయి తక్కువ రేట్లో మంచి క్వాలిటీతో ఎక్కడ ఉన్నాయని చెప్పేసి కాకా అక్కడ ఫిఫ్టీ ఫైవ్ ఫ్రాంచైజ్ అది, అక్కడ వాళ్ళ దగ్గర ఫ్రాంచైజీ తీసుకొని మనం రన్ చేస్తాం.
అంటే వాళ్ళకి మన బ్రాంచ్ వారికి ఏమన్నా మనం ఏమన్నా అమౌంట్ కూడా చెల్లించాలి ఏమన్నా?
అగ్రిమెంట్ ఉంటుంది, అగ్రిమెంట్ ఉంటుంది. వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నారు. సో వాళ్ళు వాళ్ళు ఇదే కాన్సెప్ట్తో స్టార్ట్ చేసింది. వాళ్ళు ఫోర్ ఇయర్స్ కింద స్టార్ట్ చేశారు, వాళ్ళు సక్సెస్ఫుల్గా రన్ చేస్తారు. ఇప్పటికే హండ్రెడ్ బ్రాంచెస్ అయినాయి వాళ్ళు. మనము ఇండివిజువల్గా పెడితే జనాలకు తెలియదు అని చెప్పేసి ఇది already running successful four years నుంచి నడుస్తుంది. ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు కాకా ఫిఫ్టీ ఫైవ్.
సంగారెడ్డి బైపాస్ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి కాకా దమ్ biryani కేవలం తక్కువ ధరలకే సిక్స్టీ నైన్ రూపీస్కే chicken dum biryani లభిస్తూ ఉంది. chicken dum biryani ఎలాంటి టేస్ట్తో ఉంది అని చెప్పేసి ఆ ద- దమ్ biryani తిన్న ప్రియులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఇందాక దమ్ biryani తిన్నారు కదా, ఎలా ఉంది?
బాగుందండి.
ఆ.
అంటే ఈ biryani తక్కువ టైంలో ఉంది కానీ తక్కువగా ఉంది, బడ్జెట్ బట్టి పర్లేదు, బాగుంది, చాలా బాగుంది. టేస్ట్ అయితే బాగానే ఉంది.
ఉమ్. రేట్లు తక్కువ ఉన్నాయి కదా, మన క్వాలిటీ తగ్గిందన్న.
క్వాంటిటీ అయితే బాగానే ఉంది, అంటే అంతా సరిపోయిన, అంటే ఒక పర్సన్ సరిపోయినంత ఉంది, పర్లేదు. క్వాంటిటీ అయితే అందరికీ కడుపు నిండుతుంది అయితే.
ఓకే, మీకు ఎట్లా అనిపిస్తుంది అండి దమ్ biryani?
క్వాలిటీ పరంగా అండ్ క్వాంటిటీ పరంగా బాగానే ఉంది సార్.
ఆ.
టేస్ట్ కూడా యాజ్ బాగానే ఉంది.
ఉమ్.
సెవెన్ సిక్స్టీ నైన్ రూపీస్కి సర్వ్ చేస్తున్నా అంటే ఈవెన్ తక్కువ అనుకుంటారు కదా, అంటే బాగోదేమో తక్కువ రేటుకి మనం, సో అదేం డిఫరెన్స్ లేకుండా అన్ని మనీ వ్యాలిడ్ అంటే మనం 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 పెట్టిన మనీకి సో టేస్ట్ కూడా బాగానే ఉంది, క్వాంటిటీ కూడా బాగానే ఉంది.
ఉమ్. ఓకే
ఈవెన్ ఒక పర్సన్కి ఈజీగా సరిపోద్ది.
ఓకే.
మళ్ళీ మళ్ళీ రావచ్చు. మేము తిన్నాం ఒకసారి, సిక్స్టీ నైన్ రూపీసే కదా, కాకపోతే టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
ఆ. ఆ.
రండి, మీరు టేస్ట్ చేయండి.
biryani అంటే అక్కడ మ్యాక్సిమం సిటీస్లో దొరకదు.
ఆ.
బట్ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ప్లేస్ చేసింది కూడా క్వాంటిటీ వైజ్ కూడా క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది.
ఉమ్.
అండ్ వాళ్ళ సర్వింగ్ కూడా సెల్ఫ్ సర్వీస్ పెట్టినా కూడా వాళ్ళు ఏదైతే సర్వ్ చేస్తున్నారో దాని అకార్డింగ్ కూడా సర్వీసింగ్ కూడా చాలా బాగుంది.
దమ్ biryani ప్రియులకు మాత్రం శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిక్స్టీ నైన్ రూపీస్కే దమ్ biryani ఒక సింగిల్ అంటే ఒక తినే విధంగా ఇ- ఇస్తా ఉన్నారు. ఎందుకంటే స- సంగారెడ్డి నియోజకవర్గ సంగారెడ్డి పట్టణాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చి భారీ సంఖ్యలో వచ్చి తినిపోతా ఉన్నారు అని కూడా చె- చెప్పుకోవచ్చు.